అందరూ మనస్సు ఒక్కసారి లగ్నం చేసుకొని నేను చెప్పే నాలుగు విషయాలు, నాలుగు మాటలు వినండి. జనవరి ఇరవయో తారీఖున మా యొక్క పండిత గణంతో మేము శని హోమం జరిపిస్తున్నాం. శని హోమంలో పన్నెండు రాశులలో జన్మించిన వారు పాల్గొంటే ఎంతో చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. మాకు శని ప్రభావం లేదు కదా అని అనుకోద్దండి. ఇప్పుడు ఏనాటి శని నడుస్తున్నటువంటి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, అర్ధాష్టమ శని నడుస్తున్న వృశ్చిక రాశి, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి. మీరు అనుకోవచ్చు, అయ్యో నాకేం శని ప్రభావం, మిగతా రాశుల వాళ్ళు అనుకోవచ్చు ఏం శని ప్రభావం లేదంటే కుదరదు. ఇప్పుడు అర్ధాష్టమ శని, అష్టమ శని అనేది ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒక్కొక్క రాశి హౌస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు పడుతుంది. గత గత సంవత్సరంలో మిథున రాశి వారికి, తులారాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంది. ఇప్పుడు కర్కాటకకు వృశ్చికకు పడింది, నెక్స్ట్ సింహరాశికి పడుతుంది, తర్వాత మళ్ళీ ధనుసు రాశికి పడుతుంది. అష్టమ శని ధనుసు రాశికి పడుతుంది, అది మనకు అర్ధాష్టమ శని ధనుసు రాశి వారికి పడుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ మనకు అష్టమ శని అష్టమ శని అనేది కూడా మళ్ళీ సింహరాశి వారికి పడుతుంది. చూశారు అంటే రెండున్నర సంవత్సరాలకు అర్ధాష్టమ అష్టమ శనులు పడుతూనే ఉంటాయి. మొన్ననే కదా ధనుసు రాశి వారికి జనవరి పద్దెనిమిదో తారీఖున ఏలినాటి శని పూర్తి చేసుకుంది. మళ్ళీ అర్ధాష్టమ శని మళ్ళీ స్టార్ట్ అవుతుందండి వాళ్ళకి. కాబట్టి ఏంటంటే మెయిన్గా ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పేది జాగ్రత్తగా విని పన్నెండు రాసులు జీవితకాలంలో ఒక్కసారైనా శని హోమంలో పాల్గొనాలి, వీలు చేసుకోండి. ఎందుకంటే మనకు కుంభరాశిలో శని ఉన్నప్పుడు మీకు ఈ జ్యోతిష శాస్త్రం కొంచెం అర్థం చేసుకుంటే మీరు ఎంత వాల్యుబుల్ టైంని మీరు వృధా చేసుకుంటారని అర్థమైపోతుంది. కుంభరాశిలోకి శని వచ్చిండు, ఎప్పుడు వచ్చాడు? మనకు ముప్పై సంవత్సరాలు ట్రావెల్ చేస్తూ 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 కుంభరాశిలోకి ప్రవేశించాడు. శని ఎప్పుడైనా మన మాట వినాలి, మన వైపు చూడకుండా ఉండాలి, మనకు అదృష్టాన్ని కలిగించాలంటే శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే తన తన మా తను మన మాట వినగలుగుతాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. తర్వాత శనిని శని హోమం జరిపించి మనం ఆ శని నుండి విముక్తులం అవ్వాలి. అది కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మాత్రమే సాధ్యమవుతుంది. కుంభరాశిలో నుండి మళ్ళీ మీనరాశిలోకి వెళ్ళారనుకోండి, అది సాధ్యం అవ్వదు, అంటే అంత ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి అందరూ పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారు ఈ జనవరి ఇరవయో తారీఖున ఈ నెల శని హోమం జరిపిస్తున్నాను. జీవితంలో ఒక్కసారైనా శని మరి హోమం జరిపించుకొని ఆ శని కృపకు మీరు పాత్రలు అవుతారని కూడా నేను మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.